నమస్తే అండి. చంద్రబాబు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చాక అధికారికంగా బయటపడినటువంటి మొట్టమొదటి కుంభకోణంగా దీన్ని చెప్పుకోవచ్చు. అది బాబు గారికి తెలిసి జరిగిందా లేదా మంత్రి గారు చేసిందో కాదు, శాఖకు సంబంధించినటువంటి అధికారులు చేసింది. ఇది వరకటి రోజుల్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయా సంబంధిత శాఖల్లో ఏం జరిగినా ఇట్లాంటివి జరిగితే జగన్కే అంటగడుతుండేవాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు జరిగితే అధికారుల నిర్వాకమే అని రాస్తున్నారు. ఇప్పుడు వార్త నిజం, అలాగే అప్పుడు కూడా వార్త నిజం. అప్పుడు వార్తల్ని ప్రతిదానికి జగన్ కనుసన్నల్లో జరిగింది అనేది జగన్కి అంటగడుతుండేవాళ్ళు. ఇప్పుడు ఆ కుంభకోణాన్ని కుంభకోణంగా రాస్తున్నారు. తాజాగా ఆంధ్రజ్యోతిలో రాసే విషయం ఏంటనంటే, మన రాష్ట్రంలోని చేనేత కార్మికులు పొట్టకొట్టి అధికారులు పొరుగు రాష్ట్రాల్లో అవినీతికి కార్పెట్ పరిచారు. ఇక్కడ కార్పెట్లు అందుబాటులో ఉన్నా కొనకుండా తెలంగాణలో అధిక ధర చెల్లించి కొంటున్నారు. తెలంగాణ సర్కారు అక్కడ ప్రభుత్వం అవసరాలకు ఒక్కొక్క కార్పెట్ రెండు వందల పది రూపాయలకి కొంటుంటే ఆంధ్ర అధికారులు అవే కార్పెట్లను మూడు వందల పదహారు రూపాయలకు కొన్నారు. అంటే ఒక్కో దానిపైన నూట ఆరు రూపాయలు ఎక్కువ. మొత్తం రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు, దాదాపుగా మూడు లక్షల కార్పెట్లకు ఆర్డర్ ఇచ్చారు. ఇప్పటికే ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కార్పెట్లు వచ్చేసాయి. చేనేత జౌళి శాఖ అధికారులు అవినీతి లీలలు వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించబోతుంది. ఎవరెవరి పాత్ర ఏమిటి, కమిషన్లు ఎవరికి అందాయి, సూత్రధారులు ఎవరు, మధ్యవర్తులకు ఉన్నటువంటి లింక్ ఏంటి, చేనేత సొసైటీలకు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలకు చేసినటువంటి మోసం ఎంత తదితర వివరాలను విజిలెన్స్ అధికారులు సేకరించారు. చేనేత కార్మికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక అధికారిని సొంత ప్రాంతం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నడి రోడ్డుపై దుస్తులు విక్రయిస్తున్నటువంటి నేతన్నల దుస్థితిని కూడా ఫోటోలతో సహా ప్రభుత్వానికి అందజేసినటువంటి సందర్భం. దీనిపైన ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.